విఎంఆర్డీఏకు చెందిన ప్రముఖ పర్యాటక స్థలాలను సందర్శించే పర్యాటకుల కోసం శుద్ధి చేసిన త్రాగునీరు సదుపాయాన్ని అందించేందుకు ఫార్మాస్యూటికల్ కంపెనీ దివిస్ సామాజిక బాధ్యత నిధులతో సుమారు 30 లక్షల రూపాయల వ్యయంతో తాగునీరు సదుపాయాలు యంత్రాలను ఏర్పాటు చేసింది. కుర్సురా సబ్మెరైన్ మ్యూజియం, TU 142 యుద్ధ విమాన మ్యూజియంల వద్ద ఏర్పాటు చేసిన నీటిని విశాఖ తూర్పు శాసనసభ్యులు Velagapudi Ramakrishnababu, VMRDA chairman MV Pranay Gopal, metropolitan commissioner KS Viswanathan కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ విశాఖకు వచ్చే సందర్శకులు ప్రముఖంగా సందర్శించే పర్యాటక స్థలాల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కమిషనర్ రమేష్, ప్రధాన ఇంజనీర్ వినయ్ కుమార్, పర్యవేక్షక ఇంజనీర్ భవానీ శంకర్, కార్యనిర్వాహక ఇంజనీర్లు రామరాజు, దుర్గప్రసాద్, దివీస్ ప్రతినిధులు కోటేశ్వరరావు, సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం మీద రండి.
Sir sir
maintenance ఎవరు సార్? ఇది
sir MLA గారు.
ఎన్నింటికి ఎన్నింటి వరకు టైం అండి.
మీడియా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు దివీస్ సంస్థ ఏదైతే పర్యాటక ప్రాంతం కానివ్వండి, అదేవిధంగా సబ్మెరైన్ ఆపర్చునిటీ మ్యూజియం దగ్గర కానివ్వండి, పర్యాటకులు అదేవిధంగా ప్రజలందరూ కూడా ఉచితంగా ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా దివీస్ సంస్థకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. గత ఎన్నో రోజుల నుంచి విశాఖపట్నం ప్రాంతంలో అనేక సిఎస్ఆర్ నిధులతో అనేక వాటర్ ప్లాంట్స్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా అందరికీ కూడా ప్రజలకు కానివ్వండి అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం కూడా ఒక సంస్థకు నా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ దాదాపు ప్రతి ఒక్క వాటర్ ప్లాంట్ 16 లక్షలు వ్యయంతో కూడింది. దాదాపు 2 వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 32 లక్షల పైచిలుక విలువ చేసే ఒక వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయాన్న ఉడా పార్క్ కూడా నేను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. నేను గౌరవ కమిషనర్ గారు ఇద్దరం కూడా అనేక మంది గత కొన్ని రోజులుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే ఓపెన్ జిమ్ అదేవిధంగా అనేకమైన సమస్యలు ఏదైతే నా దృష్టికి రావడం, వెంటనే కూడా ఈరోజు మా అధికారులు అందరితో కూడా చర్చించాను. ఈరోజు పర్యటించిన తర్వాత అక్కడ ఉన్న వాకర్స్ అందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. రానున్న 20 రోజుల్లో తప్పనిసరిగా ఉడా పార్క్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో గౌరవ శాసనసభ్యుల వారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. 20 రోజుల్లో పార్కులు పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేస్తాను కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదం.
నా పేరు కోటేశ్వరరావు. నేను దివీస్ ల్యాబొరేటరీస్లో జనరల్ మేనేజర్గా చేస్తున్నాను. మా చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు డాక్టర్ మురళీ కే దివి గారి ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్లో మేము ఈ ఆర్ఓ ప్లాంట్లు అనేవి టేకప్ చేసామండి. బోత్ తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు స్టేట్స్లోనూ కూడా throughout the places wherever public requirement is there, chairman గారి స్ఫూర్తితోటి మేమంతా ఈ ఆర్ఓ ప్లాంట్లు టేకప్ చేయడం అయింది. ఇది పబ్లిక్ అందరికీ ఉపయోగపడితే will be very more than happy for that. Thank you. ఇక్కడ బడ్జెట్ 32 ల్యాక్స్ అండి. ఇది టోటల్ ఆర్ఓ ప్లాంట్స్ మీద so far we have invested 15 crores plus అండి. అంటే రెండు చోట్ల రిలీజియస్ ప్లేసెస్ అన్నింటిలో, తెలంగాణ, ఆంధ్ర రెండు ప్లేసెస్లోను, ప్లస్ స్కూల్స్లో అన్ని చోట్ల కూడా we started installing RO plants అనమాట. Thank you very much అండి. నమస్తే.